నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర బడ్జెట్ను వ్యతిరేకిస్తూ c i t u ఆధ్వర్యంలో ప్లేకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా c i t u జిల్లా ఉపాధ్యక్షులు ఏ మల్లేశం, కడారి నాగరాజు మాట్లాడుతూ, దేశ అభివృద్ధిని బలహీనపరిచే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం సరైనది కాదన్నారు. తెలంగాణ అభివృద్ధికి కేంద్ర బడ్జెట్లో వాటా పెంచాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తుందన్నారు. అదేవిధంగా కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలని, కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మికులు షుకూర్, గోపాల్, రవి, నగేష్, మల్లయ్య, రమేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
పెంచాలి కేంద్ర బడ్జెట్ లో ఉపాధి హామీ పథకానికి నిధులు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను జిందాబాద్ సిఐటియు. ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద కార్మికుల వ్యతిరేకంగా ఉన్నది. ఈ బడ్జెట్ కేవలం కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి బడ్జెట్గా ఉంది. మరి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేటువంటి ప్రస్తావన దీంట్లో లేదు. లేబర్ కోడ్ల వల్ల ఇవాళ కార్మికులకు నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇంధన ఛార్జీల మీద పన్నులు కనుక తగ్గించినట్టయితే ఇలా ఆటో డ్రైవర్ల అంట్లకు వాళ్లకు ఉపాధి పెరిగేటువంటి అవకాశం ఉంది. అదే రకంగా ఉపాధి హామీ పథకంలో నిధుల బడ్జెట్ నిధుల కేటాయింపు యొక్క ప్రస్తావన లేదు. విభజన హామీల చట్టం అంటే తెలంగాణ విభజన జరిగిన తర్వాత విభజనలో ఇచ్చినటువంటి ఆ హామీల అమలు కోసం ఎలాంటి ప్రయత్నం లేదు. కేవలం కేంద్ర బీజేపీ ప్రభుత్వము తను మిత్రుల కోసము బీహార్కు అధిక నిధులు కేటాయించి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లకు నిధుల కేటాయింపు తగ్గించింది. తెలంగాణకు దీనివల్ల తీవ్ర నష్టం జరిగింది. ఎన్నికలను దృష్టిలో పెట్టుకున్నటువంటి బడ్జెట్గా ఉంది కాబట్టి ఈ బడ్జెట్కు వ్యతిరేకంగా ఈరోజు సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాల ఆధ్వర్యంలో నర్సాపూర్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ బడ్జెట్లో మార్పులు జరగనట్లయితే బడ్జెట్ సమావేశాలు జరిగిన రోజులు కార్మికుల్ని కదిలించి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పి సిఐటియు తరఫున కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
జిందాబాద్ సిఐటియు. జిందాబాద్, జిందాబాద్.